శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి మేమందరం బాగున్నామని తెలియజేయుటకు సంతోషిస్తున్నాను. మీ అందరి క్షేమం కొరకు ప్రతిదినం ప్రార్థిస్తామని తెలియజేయుటకు సంతోషిస్తున్నాను. మీకు ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి స్క్రీన్ పైన ఉన్నటువంటి నంబర్కి తప్పకుండా పంపించండి. దేవుడు ప్రార్థనలను ఆలకిస్తూ గొప్ప మేలులను, అద్భుత కార్యములను చేయుచున్నాడు. మిమ్మల్ని బట్టి కూడా మేము ప్రార్థించడానికి సిద్ధముగా ఉన్నాం. మీ ప్రార్థన అవసరతలు తెలియజేయడం మర్చిపోకండి. రండి, ఈ దినం దేవుడు మనకు అనుగ్రహించిన లేఖన భాగాన్ని మనందరము కలిసి ధ్యానించుకుందాం. ఈ దినాన దేవుడు మనకు అనుగ్రహించిన లేఖన భాగం యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారం కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. ఆమేన్. చాలా చక్కటి మాటను, ఆదరణ కలిగినటువంటి మాటను దేవుడు మన మధ్యకి తీసుకుని వచ్చాడు. చాలా గొప్ప మాట కదా. దేవుడు ఈ మాట చేత ఈ దినాన మనలను ఆదరించాలి అని ఆయన సిద్ధపడి ఉన్నాడు. ప్రియులారా, మనము కూడా ఇదిగో ఈ మాటను బట్టి దేవుడు ఎలా మనతో మాట్లాడబోతున్నాడో ఆసక్తి కలిగి విందాం. ఏమంటున్నాడంటే దేవుడు, ఇదిగో మీ విచారమును నేను కొట్టివేస్తాను, మీ విచారమును నేను కొట్టివేస్తాను. అనేక సార్లు మన జీవితాలలో కలిగేటటువంటి విచారము మనుషులు తీర్చగలిగినదిగా ఉండదు ప్రియులారా. మనకు మనముగా సాల్వ్ చేసుకునే విధముగా మన విచారం ఉండదు. ఎందుకంటే అది మన యొక్క స్తోమతకు మించినదై ఉంటుంది, మనం సాల్వ్ చేసుకోలేనిదై ఉంటుంది. అయ్యో, ఈ కన్నీటి నుండి నన్ను ఎవరు కాపాడగలరు? ఈ కన్నీటి నుండి నన్ను ఎవరు రక్షించగలరు? ఈ కష్టాలలో నుండి అసలు నేను బయట పడగలనా? ఇక నా జీవితం అయిపోయిందేమో అన్నటువంటి భయంకరమైన పరిస్థితుల్లోనికి మనం వెళ్ళిపోతాం కదా. ఇశ్రాయేలీలు కూడా భయంకరమైనటువంటి దాసత్వంలోనికి, బానిసత్వంలోనికి వెళ్ళిపోయారు. అక్కడి నుండి వారిని రక్షించగలిగిన వారు ఎవ్వరు లేని పక్షంలో యిర్మీయా గారు మాట్లాడుతున్నారు, యిర్మీయా గారు ప్రవచిస్తున్నారు, మీరు భయపడకండి, మీరు ప్రార్థన చేయండి. ఇదిగో మీరు ప్రార్థన చేయండి, మీ ప్రార్థనకు ప్రతిఫలముగా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏంటి ఆ వాగ్దానము అనంటే దేవుడు అంటున్నాడు, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. మీ దుఃఖానికి ప్రతిగా దేవుడు ఆనందమిస్తాడట.
ఇదిగో విచారమును కొట్టివేసి ఆయన ఏమిస్తాడో తెలుసా? సంతోషాన్ని కలుగజేస్తాడు ప్రియులారా. ఇదిగో ఆయనే విచారాన్ని కొట్టివేయగలిగినవాడు, ఆయనే మనలను ఆదరించగలిగినవాడు. ఇదిగో మన దుఃఖాన్ని ఆనందముగాను సంతోషముగాను మార్చగలిగిన వాడు ఆయనే ప్రియులారా. ఇదిగో వారికి వాగ్దానం ఇచ్చాడు. తన ప్రజలైనటువంటి ఇజ్రాయేలీలకు దేవుడు వాగ్దానం ఇచ్చి వారి విచారాన్ని కొట్టివేశాడు. వారి దుఃఖానికి ప్రతిగా ఆనందమును, సంతోషమును, నాట్యమును దేవుడు దయచేసినప్పుడు ఇది నాన్న దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు కూడా దేవుణ్ణి అడగగలిగితే, దేవుని పైన నువ్వు ఆనుకొనగలిగితే, దేవుని వైపు నీ ముఖము త్రిప్పగలిగితే, దేవుని వైపు నీ హృదయము తిప్పగలిగితే, దేవుని వైపు ఆసక్తితో ఇదిగో నీ కన్నులెత్తి ఆయనను అడగగలిగితే ఆయన నీ దుఃఖాన్ని కూడా తీర్చగలిగినవాడు. ఇదిగో నీ విచారాన్ని కూడా కొట్టివేయగలిగిన వాడు, నీ విచారాన్ని కూడా కొట్టివేయగలిగిన వాడు. ఆయన కాదనడు ప్రియులారా, ఆయన త్రోసివేయడు ప్రియులారా. ఆయన నిన్ను చెంతకు చేర్చుకుంటాడు, నీ కన్నీటిని తుడుస్తాడు, నీ యొక్క ఇదిగో ప్రతి బాష్ప బిందువులను ఆయన తుడిచివేస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదియూ లేదు. కనుక ప్రార్థించండి, ఇదిగో దేవునిని అడగండి, దేవుని పైన ఆనుకొనండి. దేవుడు తప్పకుండా మీ జీవితాలలో గొప్ప మేలులు చేస్తాడు. అట్టి మేలులను, అట్టి ఇదిగో ఆదరణను దేవుడు మీకు కలుగు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ విచారాన్ని దేవుడు కొట్టివేయాలని, ఇదిగో మీ దుఃఖాన్ని దేవుడు తీసివేయాలని, ఇదిగో దానిని నాట్యముగాను ఆనందముగాను సంతోషముగాను మీ జీవితంలో దేవుడు కలుగజేయబోచున్నాడని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను బట్టి మనల్ని దీవించునుగాక. ఆమేన్. తలవంచండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ పాదాలకు మ్రొక్కుచున్నాం. మీ కృప, మీ ప్రేమ, మీ కరుణ మాకు అవసరం తండ్రి. అలనాడు నాయన నీ ప్రజలకు చేసిన వాగ్దానమును ఇది నాన్న మా మధ్యకు మీరు తీసుకుని వచ్చినందుకు మీకు వందనాలు తండ్రి. అవును తండ్రి, మీ బిడలమైన మమ్మను ఆదరించువారు మీరే అయ్యా. మా విచారమును కొట్టివేయవారు మీరే నాయన. మా దుఃఖమునకు ప్రతిగా నాయన మీరు సంతోషమును కలుగు చేయవారు తండ్రి. మీ పాద సన్నిధికి వచ్చినాం. ఇది నాన్న ఈ మాటలు వింటున్న నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఈ వాక్యము చేత మీరు ఆదరించి ఉన్నారని తండ్రి, వారి మనస్సులో తండ్రి మీరు నాయన ఒక ఆదరణను మీరు కలిగించబోతున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఎంతమంది కష్టాలలో, నష్టాలలో, ఇబ్బందులలో, ఇరుకులలో, శ్రమలలో, బాధలో ఉన్నారో వారందరినీ మీరు ఆదరించండి తండ్రి, మీరు బలపరచండి. మీ కృప, మీ ప్రేమ నైనా, మీ కరుణ, మీ కటాక్షములను తండ్రి మెండుగా తోడించమని తండ్రి, మీరు ఆశీర్వదించమని తండ్రి, మీరు బలపరచమని, మీ కృప, మీ కరుణ, కటాక్షములను తండ్రి మీ కృపచేతనైనా మీరు కృమ్మరించమని అడుగుచూ ప్రాధేయపడుచు తండ్రి మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ మా ప్రభు ప్రియరక్షకుడైన యేసే నామములో కొద్ది ప్రార్థన మనవులు అడిగి బ్రతిమాలి స్తుతించి వేడుకుంటున్నాను మా కన్న తండ్రి. Amen, amen, amen. God bless you all.